మేం చేసిన తప్పులు నాలుగు వేళ్లు చూపిస్తున్నాయని అంటున్నారు కదా మామయ్య గారు మేమేం తప్పు చేశామో చెప్పండి అని చెప్పి అవని అంటుంది మీరు ఎలాంటి తప్పు చేయలేదా ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్పి వేదవతి అంటుంది మా తప్పులను గుర్తించారు కదా అత్తయ్య అవేంటో మీరే చెప్పండి అని చెప్పి అవని అంటుంది అక్షయ్ మీ కూతురని తెలిసినప్పుడే మాకు అక్షయ్ గురించి చెప్పొచ్చు కదా అని చెప్పి వేదవతి అంటుంది నాకు ప్రాణగండం అని చెప్పి చెప్పలేదు అని చెప్తున్నాం కదా అత్తయ్య అని చెప్పి అవని అంటుంది అక్షయ నిన్ను అమ్మ అని పిలిస్తే కదా నీకు ప్రాణగండం కానీ ఆ విషయం మాకు చెప్పుంటే మా మనసులోనే ఉంచుకునే వాళ్ళం కదా అక్షయను ప్రేమగా చూసుకునే వాళ్ళం కదా అని చెప్పి వేదవతి అంటుంది ఇదే కాదు మీ ప్రేమ పెళ్లి చివరికి మీ కడుపున పుట్టిన బిడ్డ గురించి కూడా మా దగ్గర దాస్తూనే వచ్చారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది అవని శ్రీకర్లు ఏం చేసినా ఈ కుటుంబం కోసమే కదా అత్తయ్య గారు అని చెప్పి పెద్దరోజు అంటూ ఉంటాడు మా కుటుంబం విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు బావా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు ఏంట్రా రాధా బావ మన కుటుంబం కాదా అని చెప్పి వసంత్ అంటుంది కొన్ని కొన్ని వాటిల్లో లిమిటేషన్స్ ఉంటాయక్క అని చెప్పి రాధాకృష్ణ అంటాడు చూసారా నానా రాధా ఏమంటున్నాడో అని చెప్పి వసంత్ అంటుంది వాడు అన్నది కరెక్టే కదమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటాడు అందుకే ఎన్నో తిని ఖాళీగా కూర్చోబోయ్యా అనేది అన్నిట్లో దూరుతూ ఉంటాడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అక్షయ అని తెలిసినప్పుడు ఈ ఇంట్లో గొడవలు ఇప్పుడు వారసురాలని తెలిసినప్పుడు కూడా ఈ ఇంట్లో గొడవలు ఎన్ని చెప్పినా అక్షయ్ ఇది మీలాంటి పాదం కాదనుకుంటా అత్తయ్య అని చెప్పి నిహారిక అంటుంది పాదం గురించి నువ్వే మాట్లాడాలి నువ్వు ఏ రోజైతే ఈ ఇంట్లో అడుగు పెట్టావో ఆ రోజే ఈ కుటుంబం ముక్కలైంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నా భార్యనే అలా అంటావా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు అవని అన్నది కరెక్టే కదరా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు ఇక చాలు ఆపండి ఇలా గొడవలు పట్టడం వల్ల ఏం ఉపయోగం అని చెప్పి వేదవతి అంటుంది అవని అక్షయ్ గురించి మాకు ముందే చెప్పుకుంటే పరిస్థితి ఇంతదాకా వచ్చి ఉండేది కాదు అని చెప్పి వేదవతి అంటుంది ఇక వేదవతి అవని చేతిని పట్టుకొని అమ్మా అవని అక్షయ్ విషయంలో నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు అక్షయ్ ఎక్కడ ఉన్నా సరే మనం తిరిగి తీసుకొచ్చుకుందాము అక్షయ్ను సంతోషంగా చూసుకుందాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మ అవని నువ్వేం బాధపడకు అక్షయకు అమ్మవారి దయ ఎప్పుడు కూడా ఉంటుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు ఇంకెక్కడ అక్షయ అక్షయ ముంబైకి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు వేదవతి మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకొని పూజామందిరంలో అడుగు పెడుతుంది నా లాంటి జాతకం కలిగిన కోడళ్ళు నా ఇంట్లో అడుగు పెడతారని ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశాను కానీ మనవరాలు రూపంలో నాకు ఆ అదృష్టం దక్కింది అలాంటి మనవరాల్ని మా ముందే నిలబెట్టి మాకు తెలియకుండా జాతకాన్ని అడ్డు పెట్టుకొని మా మనవరాల్ని మేమే అవమానించేలా చేసావు మనుషులు తప్పు చేస్తే మనుషుల్ని అనవచ్చు కానీ ఇప్పుడు మా కళ్ళ ముందు మా మనవరాల్ని అవమానించేలా చేసి నువ్వే తప్పు చేశావమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారిని నిందిస్తూ ఉంటుంది నిహారిక దొంగ జాతకం అడ్డు పెట్టుకొని మా ఇంట్లోకి వచ్చింది అలాంటి నిహారికను క్షమించావు కానీ మాలాంటి జాతకం కలిగిన మా మనవరాల్ని మాత్రం ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోయేలా చేశావు ఎందుకు చేశావు తల్లి అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది నా మనవరాల్ని నా ఇంటికి తీసుకురా నాకు శిక్ష వెయ్యి నా మనవరాల్ని నేనే అవమానించి ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను అందుకే నాకు శిక్ష వెయ్యి నాకు నేనే శిక్ష వేసుకుంటాను అని చెప్పి వేదవతి ప్లేట్ తీసుకుని తలకేసి కొట్టుకుంటూ ఉంటుంది ఇక ప్రసాదరావు ఇదంతా చూస్తూ వేదా వద్దు వేదా అలా చేయొద్దు వేదా అని చెప్పి అంటూ ఉంటాడు శిక్షించు నన్ను శిక్షించు నా మనవరాల్ని ఇంటికి తిరిగి రప్పించు నా జాతకం కలిగిన నా మనవరాలు తిరిగి వస్తే పది ఊర్లకు మంచి జరుగుతుంది నా మనవరాలు నా ఇంటికి వచ్చేలా చెయ్యి అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది వేదా నువ్వు ఒకరికి మంచి చేసేదానివే కానీ చెడు చేసేదానివి కాదు అలాంటి నువ్వు నిన్ను నువ్వు శిక్షించుకోవడం ఎంతవరకు కరెక్ట్ ప్రసాదం చేసే మన మనవరాల్ని పది ఊర్లకు దేవత అయిన మన మనవరాల్ని ఆ అమ్మవారే తిరిగి తప్పకుండా ఇంటికి రప్పిస్తుంది అందుకని చెప్పి నిన్ను నువ్వు శిక్షించుకోవడం కరెక్ట్ కాదు వేదా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అమ్మ దేవి మా వారసురాలు పది ఊర్లకు మంచి జరిగే నీ భక్తురాల్ని తిరిగి ఈ ఇంటికి వచ్చేలా చెయ్యమ్మా అని చెప్పి ప్రసాదరావు వేదవతి ఇద్దరూ కూడా అన్నపూర్ణ దేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు ఇక మరోవైపు నిహారిక ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటుంది అప్పుడు కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారిక వైపు అలానే చూస్తూ ఉంటాడు ఏమైంది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది అమ్మ అమ్మవారి ముందు కూర్చొని తప్పు జరిగిపోయింది నా మనవరాల నాకు తిరిగి ఇంటికి పంపించు అని చెప్పి మొరు అమ్మవారి ముందు కూర్చొని నాలుగు కన్నీళ్లు కార్చి అమ్మవారికి ఒక భక్తి పాట పాడిందనుకో అమ్మవారు అమ్మని కరుణించేస్తుంది మనవరాల్ని తిరిగి పంపించేస్తుంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు సముద్రంలో మునిగిపోయిన పడవని బయటకు తీయటం చాలా కష్టం అలాగే అక్షయ ముంబై అనే మహానగరం నుంచి దొరకటం చాలా కష్టం మనకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే తప్పిపోయిన వాళ్ళను పేపర్ ప్రకటన ఇచ్చో ఏదో ఒకలా కనిపెట్టొచ్చు కానీ కావాలని దాక్కునే వాళ్ళను తిరిగి తీసుకురావటం చాలా కష్టం ఈ అక్షయ్ కూడా కావాలనే దాక్కుంటుంది కాబట్టి తిరిగి రాదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది నువ్వు టెన్షన్ పడుతున్నావేమో నాకైతే ఈ విషయంలో ఎలాంటి టెన్షన్ లేదు క్లారిటీగా ఉన్నాను అని నిహారిక చెప్తూ ఉంటే నువ్వు చెప్తూ ఉంటే నాకు కూడా ఎండాకాలంలో తలపైన అవిసి గింజలు పెట్టుకున్నంత హ్యాపీగా ఉంది అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చొని ఉంటారు ఇక అప్పుడు అవని శ్రీకర్ వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి కొంచెం పనుంది బయటకు వెళ్ళొస్తాము అక్షయ్ కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇచ్చొచ్చాం కదా ఏమైనా తెలిసిందేమో కనుక్కుంటాము అని చెప్పి చెప్తూ ఉంటారు ఏవైనా వివరాలు తెలుసుంటే పోలీసు వాళ్లే ఫోన్ చేసేవాళ్ళు కదరా అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు అక్షయ్ ఎలా వచ్చిందో అలానే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది అక్షయ్ ఇక ఆశలు వదిలేసుకోవడం మంచిదేమో అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది మీ అయితే మీరు అలానే ఆలోచిస్తారేమో కానీ మా కూతురు గురించి మేము అలా ఆలోచించము తను ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఒరే మా మనవరాల గురించి మీరు అలా మాట్లాడకండి మాట్లాడితే ఊరుకోను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అవని వాళ్ళ మాటలకేమొచ్చింది కానీ నువ్వు శ్రీకర్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఏమైనా వివరాలు తెలిసాయేమో కనుక్కొని రండి నేను ఈయన దగ్గరలో ఉన్న అనాథాశ్రమాలకు వెళ్ళొస్తాము అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది మా మనవరాలు ఏడు సముద్రాల అవతల ఉన్నా కూడా వెతికి తీసుకొస్తాము మీరేం బాధపడకండి అవని శ్రీకర్ మా మనవరాల్ని పల్లెటూరుకి తీసుకెళ్లి అందరికీ పరిచయం చేస్తాము వేదకిస్తున్న గౌరవం అక్షయ్ కూడా ఇచ్చేలా చేస్తాము వేద తన స్థానాన్ని అక్షయ్కు కట్టబెడుతుంది అని చెప్పి ప్రసాదరావు అవని శ్రీకర్లకు చెప్తూ ఉంటాడు పదండి అక్షయ్ ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొద్దాం అని చెప్పి వేదవతి అంటుంది ఇక ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే ఎదురుగా సుజాత ఉంటుంది సుజాతను చూసి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు ఏం జరిగింది ఎందుకు అందరూ ఆందోళనగా ఉన్నారు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది మీ చెల్లెలు అవని మీకేం చెప్పలేదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది ఇక అవని ఏడ్చుకుంటూ సుజాత దగ్గరకు వెళ్ళి సుజాతను హాక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది ఏమైంది అవని ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది అక్క అక్షయ కనిపించట్లేదు బాధగా ఉంది అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది అవని అసలు విషయం సుజాతకు చెప్పు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది అక్క మా కూతురు కోసం మేము ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం కదా మా కూతురు ఎవరో తెలిసింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అవని నువ్వు చెప్పేది నిజమా మీ కూతురు గురించి మీకు తెలిసిందా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది అవునక్క మా కూతురు ఎవరో కాదు అక్షయ మా కళ్ళ ముందు మా ముందు తిరుగుతున్న అక్షయే మా కూతురు అని చెప్పి అవని చెప్తుంది నువ్వు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను అవని అని చెప్పి సుజాత్ అంటుంది ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల గురించి చెప్తాను వినక్క అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది సిద్ధీశ్వర స్వామి అక్షయం మీ కూతురు అని ఉగాది పండగ రోజు చెప్పడం అక్షయ్ నిన్ను అమ్మ అని పిలిస్తే నీకు ప్రాణగణం అని చెప్పడం ప్రాణగండం పోవడం కోసం హోమం జరిపించడం హోమం పూర్తయిపోయిన తర్వాత అక్షయ మీ కూతురని మీ కుటుంబ సభ్యులకి చెప్పమని చెప్పటం అలాగే అవని శ్రీకర్లు తిరిగి ఇంటికి వచ్చేసరికి రాధాకృష్ణ కడుపు నొప్పిగా ఉందని చెప్పి అక్షయ పసరు కలిపి ఇవ్వడం దాంతో అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయటం ఇదంతా కూడా అవని సుజాతకు చెప్తూ ఉంటుంది ఇంత మంచి శుభవార్తను అత్త మామలకు చెప్దామని వచ్చేసరికి ఇలా జరిగిందక్కా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది అక్షయ్ మా మనవరాలని తెలియక అక్షయను మేము ఎంతలానో ఇబ్బంది పెట్టాము ఇప్పుడు మా మనవరాలు తిరిగి వస్తే మా మనవరాల్ని నెత్తిన పెట్టుకుంటాము పల్లెటూరుకు తీసుకెళ్తాము సంతోషంగా పండుగ చేసుకుంటాము వేదా తన ఆచార వ్యవహారాలన్నీ కూడా మా మనవరాలు మా వారసురాలు ఘట్టం లేని వారసురాలు అక్షయ్ కట్టబెట్టేస్తుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక్కడే ఉండి మాట్లాడుకోవటం కన్నా తలో దిక్కు వెళ్ళి వెతకటం నయం పదండి వెళ్దాం అని చెప్పి వేదవతి అంటుంది ఆగండి అని చెప్పి సుజాత అంటుంది ఏంటక్కా ఎందుకు ఆగమంటున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఇన్ని రోజులు అక్షయ పరాయ మనిషి అని చెప్పి అక్షయ్ను సూటి పొట్టి మాటలు అన్నారు అవమానించారు నిజంగా అక్షయ్ మీ కళ్ళ ముందుకు వస్తే అక్షయ్ను మీరు చెప్పినట్టు చూసుకుంటారా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది తప్పకుండా మా మనవరాల్ని నెత్తిని పెట్టుకుంటామమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అయితే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అక్షయ ఇలా రా అని చెప్పి సుజాత పిలుస్తుంది ఇక అప్పుడు అక్షయ మెల్లగా ఇంట్లోకి నడిచి వస్తూ ఉంటుంది అక్షయ్ను చూసి కుటుంబ సభ్యులంతా సంతోషపడుతూ ఉంటారు ఇక పెద్ద మాత్రం అక్షయ అమ్మవారిలా కనిపిస్తూ ఉంటుంది అమ్మ అవని అమ్మోరి తల్లి వస్తుందని చెప్పాను కదా వచ్చేసింది అని చెప్పి పెద్దరోజు చెప్తూ ఉంటాడు అక్షయ ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా నీ కోసం ఎంతలానో ఏడ్చాను అని చెప్పి అవని తనివి తీరా అక్షయను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది ఇక వేదవతి వాళ్ళు కూడా చాలా సంతోషంగా అక్షయ దగ్గరకు వస్తారు శ్రీకర్ కూడా అమ్మ అక్షయ నువ్వు మా నుంచి దూరం అయిపోతే మేము ఇంకా ఎక్కువ బాధపడతాము అని చెప్పి చెప్తూ ఉంటాడు అమ్మ అక్షయ నీ కోసం ఎంతలానో ఎదురు చూసాం మేమంతా నీ పట్ల నేను దురుసుగా ప్రవర్తించాను నన్ను క్షమించమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అయ్యో పెద్దమ్మగారు మిమ్మల్ని నేను క్షమించడం ఏంటి అని చెప్పి అక్షయ్ అంటుంది ఇక అప్పుడు ప్రసాదరావు అక్షయ్ దగ్గరకు వచ్చి నువ్వు మమ్మల్ని ఈ రోజు నుంచి పెద్ద అయ్యగారు పెద్దమ్మగారు అని పిలవకూడదు అక్షయ తాతయ్య నాయనమ్మా అని చెప్పి పిలవాలి అని చెప్పి చెప్తూ ఉంటారు అదేంటి నేను అలా ఎలా పిలుస్తాను అవని మేడం వల్ల కూతురు కదా మిమ్మల్ని అలా పిలవాల్సింది అని చెప్పి అక్షయ్ అంటుంది అవని మేడం మీ కూతుర్ని తీసుకొచ్చారా అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది తీసుకొచ్చాం అని చెప్పి అవని చెప్తుంది ఏది నాకు చూ చూపించండి మీ కూతుర్ని నేను చూడాలి అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది ఇక అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది మరి అప్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి